వైసీపీ గవర్నమెంట్ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పట్టుకొచ్చింది ఇది మీరు చాలా జాగ్రత్తగా వినాలి మాట మీ భవిష్యత్తు కూడా ఇది ఇది చాలా అవసరం మీరు చెప్పండి ఒక బ్యాంక్ అకౌంట్ మీ దగ్గర ఉంటే మీరు ఎంత కాదనుకున్నా ఇది భారతదేశపు మౌలికమైన సమస్యది చేతుల్లో నేను నీకు ఎలా చెప్తాను డిజిటల్గా నేను ఇచ్చేసి నీకు ఇచ్చేస్తాను నీ మొత్తం ఆస్తి పత్రాలన్నీ డిజిటల్గా ఉంటాయని జగన్ చెప్తా ఉన్నాడు సరే సంతోషం టెక్నాలజీ మారిపోతుంది అద్భుతం జరుగుతుంది అని మరి మన డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళి మన డీటెయిల్స్ అన్నీ తీసుకెళ్ళి హైదరాబాద్లోని అక్కడ మన కూర్చోబెట్టి ఒక కంపెనీలో పెడతాడు నానక్రామగూడాల ఒక కంపెనీ ఉంది వైసీపీ వాళ్ళది ఆ కంపెనీలో మీ ఆస్తి డీటెయిల్స్ అన్నీ పెడతాడు ఇక్కడ మీకు ఉదాహరణకి ఇక్కడ ఒక యాక్వ రైతా రైతు ఉన్నాడు నీకు ఎన్ని చెరువులు ఉన్నాయి ఎన్ని ఎంత నీకు ఏమేమి ఉన్నాయి అది ఎవరికి వెళ్తుంది దానికి ముందు వెళ్ళింది మొత్తం డిజిటల్గా వాళ్ళ దగ్గర ఉంటుంది మీకు స్టాంప్ పేపర్లు ఉండవు ఎవడన్నా సరే రేపు పొద్దునొచ్చి ఏ పులివెందల నుంచో జగన్ మనిషి వచ్చి ఇక్కడ వచ్చి ఈ స్థలం నాది అని కోర్టుకి మనకి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో పెట్టుకుంటే మీరు అది మీకు తెలియాలి మీకు తెలియకపోతే మీరు క్లెయిమ్ చేయకపోతే మీకు ఎప్పటికి రాదు అది వెళ్ళిపోయింది మనకి ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ అయిపోయింది ఇది మన తాతగారులు ఇచ్చింది మన పిత్రార్జితం మన కష్టార్జితం కావచ్చు ఇవన్నీ తీసేస్తున్నాడు జగన్ అంబేద్కర్ గారు ఒకటే చెప్తారు నువ్వు ఎన్ని గొప్ప చట్టాలైనా చెయ్యి ఎన్ని ఉన్నతమైన ప్రతిపాదనలు చట్టాలు చేయి పాలించేవాడి బుద్ధి వక్రంగా ఉంటే మనం ఏం చేయలేము పాలించేవాడి జగన్ వక్రంగా ఉందా సమబ మీరు ఆలోచించండి